నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ, పెద్ద చర్చనీయాంశం అయింది ఏంటంటే బీసీల అంశం ప్రధానంగా. చర్చకు ఈ చర్చకు ప్రధాన కారకుడు ఎవరు? నిజంగా ఈరోజు ప్రజలందరూ చర్చించుకుంటున్న నేపథ్యంలో ప్రధాన కారకుడు ఒక రాష్ట్ర రాజకీయాలలో మలుపు తిప్పే ఒక కీ రోల్గా ఒక వ్యక్తి రాజకీయాలు చేస్తూ ఉన్నాడంటే ఏ పదవులు లేకుండా కూడా రాజకీయాలను తన వైపు తిప్పుకుంటున్నారంటే ఆ ఘనత ఎవరికైనా దక్కుతుందంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన వ్యక్తి, అందరికీ పరిచయమైన వ్యక్తి, ప్రతి గుడిసె గుడిసెకు చేరువైన వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అరాచక పాలన చేస్తున్న, అన్యాయం చేస్తున్న తరుణంలో ఒకే ఒక్కడై ప్రశ్నించిన వ్యక్తి, ఎన్ని దాడులు జరిగినా అటెంప్ట్ మర్డర్ కేసులు నిజంగా ఆఫీస్ పైన దాడి చేసి అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టినా వెనుకడుగు వేయకుండా, ఏ రోజు కూడా డబ్బులకు లొంగకుండా, భూమి జాగలకు చూసుకోకుండా, నిజంగా పదవుల కోసం, మంత్రి పదవుల కోసం, ఎమ్మెల్యే పదవుల కోసం, ఎమ్మెల్సీ పదవుల కోసం ఆశించకుండా ముఖ్యంగా కొట్లాడిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్కరి వన్ ఓన్లీ ఓన్లీ తీన్మార్ మల్లన్న. ఇప్పుడు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కీలకంగా ప్రధానంగా ఇప్పుడు బీసీ ప్రజల్లోకి వెళ్ళి ఒక బలంగా వినిపిస్తున్న పేరు అది. నిజంగా తీన్మార్ మల్లన్న అసలు ఏంది, ఆయన సిద్ధాంతం ఏంది, ఆయన కథ అంత ఏంది, అసలు ఆయన స్టోరీ అంత ఏంటంటే ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ, నిజంగా ఒక బీసీ ప్రజల బిడ్డ, ముఖ్యంగా కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి. చాలా కింది స్థాయి నుంచి అంటే ఎవరు కానీ ఎవరు జ సరే అందరు డబ్బులు ఉన్న వాళ్ళు ఇంట్లో పుడతారు కావచ్చు, కానీ అందరూ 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 కూడా పెద్ద గొప్ప స్థాయిలో ఎదగకపోవచ్చు. డబ్బున్న ప్రతి కుటుంబంలో పుట్టిన ప్రతి ఒక్కరు అప్పుల పాలైన వాళ్ళు ఉన్నారు, ఆర్థికంగా ఎదుగున్న వాళ్ళు ఉన్నారు. కానీ తీన్మార్ మల్లన్న కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి. కింది స్థాయి నుంచి అంటే ఒక పిల్లర్ కింద ఛాయ్ అమ్ముకొని, నిజంగా ఒక పిల్లర్ కింద ఛాయ్ అమ్ముకొని పైకి వచ్చిన వ్యక్తి. ఆయన గొప్పగా గర్వంగా చెప్పుకున్నాడు. ఒక ఒక్కొక్క సమయంలో న్యూస్లో కూడా చెప్పుకున్నాడు, నేను ఈ స్థాయి నుంచి పైకి వచ్చిండు, రాజకీయంగా నాకు నిజంగా ఎలాంటి ఒడిదొడుకులు ఒదిగినా కానీ ఎక్కడ కూడా బెండు కాకుండా నేను ముందుకు వచ్చిన వ్యక్తిని అని ప్రధానంగా తనకంటూ ఒక ఎజెండా, ప్రజల కోసం ఈ రాజకీయ నాయకులు ప్రజల పేరు చెప్పుకొని రాజకీయ నాయకులు దోచుకుంటున్న తీరు, రాజకీయ నాయకులు ఎట్లా ఎదుగుతున్నారు, నిజంగా రాజకీయ నాయకుల ఆస్తులు ఎట్లా పెరుగుతున్నాయని కీలకంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలను ఉద్దేశించి బహుజనవాదం ఎత్తుకొని ప్రజల్లోకి బలంగా వ్యక్తిన వ్యక్తి వెళ్ళిన వ్యక్తి తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న ఒక బలమైన సంకల్పంతో ప్రజల్లోకి వచ్చిండు. ఏంటంటే విద్య, వైద్యం, సత్వరన్యాయం. ఇది చాలా గొప్ప అంశాలు. ఏ రాజకీయ నాయకుడు కూడా దీన్ని ఎత్తుకోడు. ఏదో మాట వరుసకు ఏ విద్యుత్తం వైద్యం ఇత్తం అని అంటారు, కానీ కార్పొరేషన్ కార్పొరేషన్ ఇలా కాలేజీలు, వీళ్ళకు మెడికల్ కాలేజీలు, ఏది ఆసుపత్రులు వీళ్ళకే ఉంటాయి. కానీ తీన్మార్ మల్లన్న నిజంగా సరే ఈరోజు ఎంతో కొంత క్యూన్యూస్ ద్వారా ఎంతో కొంత ఒక పలుకుబడి ఒక పేరును సంపాదించుకున్నాడు, డబ్బును కూడా సంపాదించుకున్నప్పటికీ ఏ రోజు కూడా దందాల వైపు మొగ్గు చూపలే. ఎప్పుడు కూడా ప్రజలకు ప్రజలకు అందుబాటులో ఉంటూ, ప్రజలకు అనునిత్యం ప్రజల సమస్యల గురించి కొట్లాడుతూ, ప్రజలకు ఆయనే ఫుల్ బిజీ, షెడ్యూలే బిజీ. ఒక ఒక పది నిమిషాలు ఒక గంట ఒక ఖాళీగా ఉంటే నిజంగా ఏ ఏ ప్రజల కోసం, ఏ నియోజకవర్గ ప్రజల కోసం ఏం చేయాలి అని ఆలోచించే వ్యక్తి తీన్మార్ మల్లన్న. ఎందుకంటే నేను దగ్గర నుంచి చూసిన వ్యక్తి, అంటే నేను దగ్గర నుండి చూడకపోవచ్చు, కానీ నాకు తెలిసినంత మటుకు నాకు తెలిసిన వ్యక్తిగా, నాతో మాట్లాడిన వ్యక్తిగా, నేను నేను అర్థం చేసుకున్న వ్యక్తిగా, నాకు తెలిసిన వ్యక్తి తీన్మార్ మల్లన్న ఏ విధంగా ఉంటాడంటే నేను కీలకంగా చెప్ చెప్తున్నా. ఈరోజు ఆయన ఎత్తుకున్న నీ బీసీ నినాదం గొప్పది, చాలా అంటే చాలా గొప్పది. ఇది తెలంగాణ ఉద్యమానికన్నా గొప్పది బీసీ నినాదం. ఎందుకంటే తరతరాలుగా అణచివేయబడుతున్నారు. సరే, తెలంగాణ ఉద్యమంలో ఎవరు అణచివేయబడ్డారు ఏం కథ అన్నది, ఆ తెలంగాణ ఉద్యమంలో బలిపశువులు అయింది ఎవరు, తెలంగాణ ఉద్యమ సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఉండంగా కూడా ఈ వీళ్ళు ఎవరు లబ్ధి పొందారంటే మళ్ళీ వాళ్ళే లబ్ధి పొందిరు. ఏ అగ్రవర్ణాలలో మీద ఎవరైతే కొట్లాడుతున్నారు ఈరోజు ఈరోజు అగ్రవర్ణాలలో అగ్రవర్ణ పాలకుల గురించి, వీళ్ళ చేతిలో నష్టపోయిన వారి గురించి ఎవరైతే కొట్లాడుతున్నారో ఆ ప్రజలే వీళ్ళ చేతిలో నష్టపోతున్నారు నష్టపోతున్నారని ఈ నినాదం అసలు తెలంగాణ ఉద్యమం కానీ ముందు వస్తే బాగుండు అనిపించింది నాకు. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత బీసీల చేతికి, బీసీ ఎస్సీ బౌ బడుగు బలహీన వర్గాల చేతికి తెలంగాణ వస్తుండేనేమో అనిపించింది. ఎందుకంటే ఈ ఉద్యమం ఇప్పటిది కాదు, సరే కొట్లాడుతున్నారు, నేను కాదంటలేదు, కానీ ఏ తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడినేమో, మనం మన జాతి మన జాతులకు వచ్చే సంపదన ఎత్తుకపోతున్నారు, మన జాతి సంపదన తింటున్నారు, మన తెలంగాణ సంపదన తింటున్నారు అని ఏ ఉద్యమం కోసం అయితే బలంగా కొట్లాడినేమో, మనం ఏ ఏ ఉద్యమం కోసం అయితే బలంగా మన మన పన్నెండు వందల మంది చనిపోయారో, ఏ ఉద్యమం కోసం అయితే విద్య, నిరుద్యోగాలు, నీ నీళ్లు, నిధులు, నియామకాలు అంటూ ఏ ఏ దేనికోసం మనం బలిపశువులు చేసి మనం మన ప్రాణత్యాగాలు కూడా కోల్పోయినామో, అది అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ దొరల నుంచి నిజంగా పల్లెటూరు నుంచి ఏ దొరలను అయితే తరిమి కొట్టినావో, మన భూములు గుంజుకుంటున్నారో, మనకు మనకు రావాల్సిన మన సంపదను గుంజుకుంటున్నారని ఏ దొరలను అయితే తరిమి కొట్టినామో అదే దొరల చేతిలో మనం అగ్రవర్ణాల చేతిలో మన తెలంగాణను తొమ్మిదిన్నర సంవత్సరాలు పెట్టినాం. ఆ తొమ్మిదిన్నర సంవత్సరాలు పెట్టినాక కూడా ఆ పరిపాలన సమయంలో కూడా ఒకే ఒక్కడు తీర్మా అసలు ప్రతిపక్షమే లేదు. వాస్తవానికి చెప్పాలంటే కాంగ్రెస్, బీజేపీ ఇవన్నీ ఇప్పుడు ఏదో అధికారం కోసం కొట్లాడుతున్నాయి తప్పితే ఇవన్నీ పార్టీలు కూడా చాలా పార్టీలు తెలంగాణలో అనేక పార్టీలు ఉన్నాయి, నేను కాదంటలేను. వాళ్ళు ఏం కొట్లాడిరు ఏం కథ అన్న విషయం పక్కకెడితే తెలంగాణలో ఒక బలంగా వినిపించిన పేరు తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న అప్పుడే డిసైడ్ అయ్యిండు, నిజంగా నేను ప్రజలకంటూ ఏదైనా ఒకటి చెయ్యాలి. ఈ వీడియో చూసిన తర్వాత నేను ఒకటే చెప్తున్నా, ఇందులో ఉన్న తీన్మార్ మల్లన్న టీం సభ్యులకు కానీ, తీన్మార్ మల్లన్న టీం అంటే ఎట్లున్నది, ఆ పేరు ఎట్లున్నది, ఆ ఏం కథ అనేది నాకు తెలుసు. ఆ నిజంగా ఆ రెస్పెక్టు పోలీస్ డిపార్ట్మెంట్లో ఆ రెస్పెక్టు నిజంగా చాలా చాలా చోట్ల తీన్మార్ మల్లన్న టీం అంటే ఏ విధమైన గౌరవం వచ్చింది, ఏ విధమైన గౌరవం దక్కింది అనేది కీలకంగా చెప్తా. ఈ ఇందులో తీన్మార్ మల్లన్న టీం సభ్యులలో నన్ను ఎవరు తిట్టుకున్నా పర్లేదు, ముఖ్యంగా తీన్మార్ మల్లన్న నన్ను నా గురించి ఏమనుకున్నా పర్లేదు, ఎందుకంటే నేను ఆయనకు చెప్పాలనే ఉద్దేశం కొద్దీ వీడియో చేయడం జరుగుతుంది. చాలా చాలా మటుకు అంటే కొన్ని డైరెక్ట్గా చెప్పాల్సిన విషయాలు ఉంటాయి, కొన్ని ఇండైరెక్ట్గా చెప్పాల్సిన విషయం ఉంటాయి. ఇండైరెక్ట్గా చెప్పాల్సిన విషయాలు ఈరోజు నేను వీడియో రూపకంగా మీకు తెలియజేస్తున్నా. తీన్మార్ మల్లన్న గారు ఒక ఎట్లా అంటే ఒక అన్న లెక్క మామూలుగా ప్రతి ఒక్కరు కూడా తీన్మార్ మల్లన్న ఒక స్థాయిలో ఉండాలి, ఒక ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండాలి, ముఖ్యమంత్రి ఒక ఎమ్మెల్సీ స్థాయిలో ఉండగా, ఒక సామాన్యుడిగా, ఒక యూట్యూబర్గానే ఉన్నా, ఒక జర్నలిస్ట్గానే ఉన్నప్పుడు ఇంత చేసినప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉంటే ఇంకెంత చేయగలుగుతాడు అని చాలామంది నీకోసం ఎదురు చూస్తురన్నా. నువ్వు ముఖ్యమంత్రి కావాలని చాలామంది చాలామంది ప్రజలు, సరే ఎట్లుంటుందంటే మన కింద ఉన్న వ్యవస్థ, మన మన చాలామంది ఇల్లు ఇల్లు ఉన్నారు, తీన్మార్ మల్లన్న టీం అని చాలామంది ఉన్నారు. ఇందులో ఉన్న వ్యవస్థ కొంతమంది గురించి చెప్తున్నా నేను. ఇందులో ఉన్న వ్యవస్థ మీరు ఏ విధంగానైతే ఈ వ్యవస్థ గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఏ విధంగానైతే తీన్మార్ మల్లన్న ఒక బల బలమైన సంకల్పంతో విద్య, వైద్యం, సత్వర న్యాయం. సరే, కొన్ని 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 కారణాల వల్ల నేను మాట్లాడలేకపోవచ్చు, కానీ ఒక బలమైన సంకల్పం, నీ నీ సంకల్పం గొప్పదన్న, చాలా గొప్పది. ఎందుకంటే విద్యా, వైద్యం, సత్వర న్యాయం అనేది ప్రతి పేదవాడికి చాలా నియోజకవర్గాలలో తీన్మార్ మల్లన్న టీము టీము సాయం చేసిందంటే అది మల్లన్న ప్రోద్బలంతోనే. వందకు వంద శాతం మల్లన్ననే చేపించిండు. కానీ మల్లన్న టీంకు పేరు వచ్చింది, మల్లన్న టీంకు పేరు వచ్చింది. మల్లన్న టీంను ఏ విధంగా ఏ విధంగా నువ్వు ఏ విధంగా నిజంగా వాళ్ళు ఏ విధంగా నిన్ను వాడుకున్నారా, నిన్ను ఏ విధంగా వాళ్ళు వాడుకున్నారా అనే విషయం మనం విషయం పక్కకెడితే నువ్వు ఒక ఒక బలమైన సంకల్పంతో ముందుకు వచ్చినావు. ఏది ఈ ప్ర ప్రతి పేదవాడికి ప్రభుత్వానికి సంబంధించిన సౌకర్యాలు అందుతున్నాయా, ప్రభుత్వం పట్ల నిజంగా పేదవాని వైఖరింది, ప్రభుత్వానికి వీళ్ళు పెట్టే స్కీముల వల్ల ప్రజ పేద ప్రజలకు ఏ విధమైన నష్టం జరుగుతుంది అనే ఒక బలమైన సంకల్పం. ఇప్పుడు తీసుకున్న నినాదం కూడా చాలా గొప్పది. ఇప్పుడు తీసుకున్న నినాదం కూడా చాలా గొప్పది. ఆ ఆ సమయంలో కేసీఆర్ పరిపాలిస్తున్న సమయంలో తీన్మార్ మల్లన్న టీం ప్రతిపక్షంగా నిలిచింది. దాని కారకులు ఎవరు? తీన్మార్ మల్లన్న టీమో లేకపోతే మిగతా జిల్లా కన్వీనర్లో వాళ్ళు వీళ్ళు కాదు, వాళ్ళు వెనుక నువ్వు ఉన్నావనే బలం. ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఇప్పటికి కూడా మల్లన్న టీం అంటే ఒక గౌరవంగా ఒక రెస్పెక్ట్ ఇస్తారు. ఎందుకంటే ముంగట మల్లన్న అనే పేరు ఉంది. సరే, టీం విషయం పక్కకి పెడితే టీం అనేది జస్ట్ తీన్మార్ మల్లన్న సృష్టించిన ఒక ఒక వలయం, ఒక వలయం లాంటిది. దానికి ఒక క్యూనిస్ క్యూనిస్ వ్యవస్థ ఉంది అడ్డుగా, దానికి మల్లన్న ఉన్నాడు. ముఖ్యంగా క్యూనిస్ వ్యవస్థ ఉంది, శనార్థి తెలంగాణ పేపర్ ఉంది, దానికి ఒక వలయం ఉన్నది. తీన్మార్ మల్లన్న టీం అంటే ఒక భరోసా ఉన్నది, తెలంగాణ ప్రజలు ఒక నమ్మకం ఉన్నది. దాన్ని కొందరు మిస్గైడ్ చేసిర్రు. దాన్ని నేను ఏమంటు ఏమంటున్నా అంటే టీం బలోపేతానికి కాకుండా రాష్ట్ర స్థాయిలో బల నేను ఒక్కరే ఒక్కరని చెప్తాను, జిల్లా స్థాయి నుంచి నేను రాష్ట్ర స్థాయి దాకా నేను చెప్తా ఉన్నా. వాళ్ళ పేర్లు పేర్లు నేను చెప్పదలుచుకోలేదు ఈరోజు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే రాష్ట్ర స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా అసలు మల్లన్న కోసం పనిచేసే వాళ్ళను ఒక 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 పక్కకు పెట్టిర్రు. మల్లన్న కోసం నిస్వార్థంగా, మల్లన్న సిద్ధాంతాల కోసం, మల్లన్న కోసం నిజంగా మల్లన్న ఎదుగుదల కోసం, మల్లన్న సరే ఈ ఎదుగుదల కోసం వీళ్ళు ఏం చేయకపోవచ్చు, కానీ మల్లన్న మీద ఏమైనా జరిగితే అసలు వాస్తవం ఏంది, అబద్ధం ఏంది అని చెప్పే దారిలో కొందరు పనిచేసిర్రు. వాళ్ళను అంతా ఒక వర్గాన్ని చేసి వాళ్ళను ఒక ఒక బ్యాచ్గా చిత్రీకరించి, వాళ్ళను ఒక భజన బ్యాచ్గా చిత్రీకరించి, వాళ్ళను ఒక ఒక బ్యాచ్ పెట్టి నిజంగా మల్లన్న టీం పేరు చెప్పుకొని మల్లన్న టీం పేరు చెప్పుకొని నిజంగా వాళ్ళ వ్యక్తిగత ఎదుగుదల కోసం, మల్లన్న టీం పేరు చెప్పుకొని వ్యక్తిగత వ్యక్తిగత ఎదుగుదల కోసం ఎవరైతే పని చేసిరో ఏ పని చేసిరో వాళ్ళ వాళ్ళను ఒక టీంగా క్రియేట్ చేసే విధంగా చేసి, అది చాలా లేట్గా అర్థమైంది నాకు కూడా, చాలా లే లేట్గా అంటే లేట్గా అర్థమైంది. సరే మళ్ళీ నాకు అర్థం కావాలని నేను విషయం చెప్తున్నా.
మల్లన్నకు అర్థం కావాలని చెప్తున్నాను ఈ విషయం. ఎందుకంటే చా చాలా విషయాలు కూడా చెప్పేటి ఉంటాయి, డైరెక్ట్ చెప్పేటి ఉంటాయి. కానీ కొన్ని కొన్ని విషయాలు ఎవరికి చెప్తే ఎవరికి చెప్తారో, నిజంగా ఎవరికి ఎవరేం మాట్లాడతారో, అసలు ఎవరి గురించి ఎవరేం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితిలో ఇప్పుడు ఇప్పుడు పొజిషన్ ఉన్నది కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే మల్లన్న ఒక గొప్ప గొప్ప సంకల్పంతో టీంని ఏర్పాటు చేసిండు. రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, నియోజకవర్గాల వ్యాప్తంగా ఒక టీంను, ఒక బలమైన టీంని ఏర్పాటు చేసిండు. తీన్మార్ మల్లన్న టీం అంటే అసలు పోలీసులు కూడా నిజంగా ఒక రెస్ రెస్పెక్టు, ఒక మర్యాద ప్రతి విషయంలో కూడా. సరే మల్లన్న ఏం జరిగినా మల్లన్న ఉంటాడు, నిజంగా మల్లన్న టీం అంటే ప్రజలకు గౌరవించే ప్రదంగా ముందుకెళ్తుంది అని చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా చాలా చాలామంది రెస్పెక్ట్ ఇచ్చారు, తప్పులేదు. ఒకవేళ నిజంగా మీ టీంకు అన్యాయం జరిగితే వందకు వంద శాతం మల్లన్న వందకు వంద శాతం సపోర్ట్ నిలిచిండు, అన్ని విషయాలలో కూడా సపోర్ట్ నిలిచిండు. అది ఎవరికి టీం కోసం పనిచేసిన వాళ్ళకు, టీం బలోపేతానికి పనిచేసిన వాళ్ళకు వందకు వంద శాతం. కొందరిని నీ గురించి చేసినా చేయకుండా నువ్వు చేరదీసి మక్కున చేర్చుకున్నావు, అక్కున చేర్చుకున్నావు. ఎందుకంటే చాలా సరే మల్లన్న చాలా కఠినాత్ముడు అని కొందరు అంటుండవచ్చు, కానీ నా నా దృష్టిలో మాత్రం, నేను చూసిన దృష్టిలో మాత్రం చా మల్లన్న చాలా అమాయకుడు. కింది వ్యవస్థ కొన్ని తెలియకపోవచ్చు, మల్లన్నకు కొన్ని తెలియలే, తెలవడం కోసం నేను చెప్తున్నా. ఇలా రాష్ట్ర స్థాయి నుండి అసలు నియోజకవర్గాలలో, మండలాలలో, జిల్లాలలో ఎవరు మల్లన్న కోసం పనిచేస్తున్నారు, ఎవరు వ్యక్తిగత స్వార్థం కోసం పనిచేస్తున్నారు అనేది మల్లన్న గుర్తించలేకపోయాడు. కా దానికి కారణం ఏంటంటే మీకు మీ మీ పక్కన ఉన్న వాళ్ళే మీ పక్కన ఉన్న వాళ్ళే మీ పక్కనున్న వాళ్ళు మిమ్మల్ని ఒక డైవర్షన్ చేసిర్రు. మిమ్మల్ని డైవర్షన్ చేసి మిమ్మల్ని నీకోసం ఎవరు పనిచేస్తున్నారు, నీకోసం నీకోసం కాకుండా స్వార్థ లాభాల కోసం నీ కింద ఉన్న వాళ్ళకు అటాచ్ అయిపోయి ఏ విధంగా పని చేసుకుంటున్నారు, చేపించుకుంటున్నారు అనే విధంగా నీకు అర్థం కాని పరిస్థితిలో ఈరోజు ఆ వ్యవస్థను అట్లా తయారు చేసిర్రు. అంటే నీకున్న పేరుకు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నీకున్న పేరుకు గ్రామ గ్రామానికి కూడా మల్లన్న అంటే తెలియడం లేరు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి అని కొట్లాడుతున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి, పార్టీలకు అతీతంగా నీ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మొన్న అటెంప్ట్ మర్డర్ ప్లాన్ జరిగింది. అది ఎవరి కోసం చేస్తున్నావు? నీ బిడ్డల కోసమా, లేకపోతే నీ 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 భార్య పిల్లల కోసమా, లేకపోతే నీ పక్కింటోళ్ళ కోసమా? ఎవరి కోసం చేస్తున్నావు నువ్వు? రాష్ట్ర రాజకీయాలు మార్పు మార్పు రావాలి. రాష్ట్ర రాజకీయంలో ప్రతి ఒక్కరికి విద్యా వైద్యం, ప్రతి పేదవాడికి విద్యా వైద్యం సత్వర న్యాయం అందాలి. ఈ వ్యవస్థ రాష్ట్ర రాజకీయాల మార్పు రావాలని గొప్ప సంకల్పంతో ముందుకెళ్తున్నావు. అలాంటప్పుడు నీ కింద ఉన్న వ్యవస్థ నీ కోసం కాకుండా తమ స్వార్థాల కోసం, కొంతమందిని అంటున్నాను, అంతమందిని అంటున్నాను, తమ స్వార్థాల కోసం తాము ఇష్టానుసారంగా ప్రతి జిల్లాలో ఒక పాగా వేసినట్టు, అసలు కొందరు జిల్లా వ్యక్తులకు కూడా తెలియకుండా కొందరు జిల్లా వ్యక్తులకు కూడా తెలియకుండా నీ రిపోర్టర్లు కూడా రిపోర్టర్లు కూడా తెలియకుండా ఒక పాగా వేసి ఆ వ్యవస్థను తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసిరు కొందరు వ్యక్తులు, నీ పక్క పంటున్న వ్యక్తులు. ఆ తమ తమ రిపోర్టర్లు కూడా తెలియకుండా అసలు ఏదన్నా ప్రజల సమస్యల గురించి వెళ్తే నేను చూసుకుంటానే విధంగా క్యూన్యూస్ క్యూన్యూస్ అంటే ఇప్పటికి కూడా నేను చెప్తున్నా ప్రజల పక్షమే పనిచేస్తుంది, ఇప్పటికి కూడా ప్రజల పక్షమే పనిచేస్తుంది. దాన్ని కొందరు అణిచివేయాలని చూస్తున్నారు. నీ పక్క పంట ఉన్న వాళ్ళే, నీ పక్క పంట ఉన్న వాళ్ళని మిస్గైడ్ చేసి దానిని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. అది తీన్మార్ మల్లన్న ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. తీన్మార్ మల్లన్న వందకు వంద శాతం ఈ వీడియో చూస్తారని నేను అనుకుంటున్నా. తీన్మార్ మల్లన్న చూడాలి, టీం సభ్యులు టీం సభ్యులు కూడా చూడాలి. ఇక టీం సభ్యుల విషయానికి వద్దాం. ఒక గొప్ప సంకల్పంతో టీంని క్రియేట్ చేసిండు, వందకు వంద శాతం గొప్ప సంకల్పంతో చేస్తుండు. ప్రతి నియోజకవర్గంలో, అంతేందుకు నా నియోజకవర్గంలో కూడా అన్నాకి ఆపద ఉందంటే నిజంగా ఒక పేద బిడ్డలకు, దుబాయ్లో చనిపోయిన పేద బిడ్డలకు తీన్మార్ మల్లన్న సాయం చేసిండు. అది నా గొప్పతనం కాదు, మల్లన్న గొప్పతనమే ప్రతి విషయంలో కూడా. కానీ నీ టీంలోకి వచ్చిన కొందరు నీ టీంలోకి వచ్చిన కొందరు తమ స్వార్థం కోసం, తమ బల తమ ఆర్థికంగా బల బలోపేతం కావడం కోసం నీ పేరును వాడుకొని, ఇష్టమున్న కాడ నీ పేరును వాడుకొని నీ పేరు బదనం చేసే ప్రయత్నం చేసిరు. అది నీ దగ్గర దాకా రాకపోవచ్చు అని నేను చెప్తున్నా. నీ దగ్గర దాకా రాకపోవచ్చు, నువ్వు తెలిసో తెలియక వాళ్ళకి సపోర్ట్ చేసి ఉండవచ్చు. కానీ ఎవరైతే నీ కోసం నిస్వార్థంగా పనిచేస్తున్నారో ఎవరైతే నీకోసం నిస్వార్థంగా పనిచేస్తున్నారో ఏ పదవులు లేకుండా, ఏ ప్రోటోకాల్ లేకుండా, అసలు పదవి ఏంది, కథ ఏంది, ఏది తెలియదు, తీన్మార్ మల్లన్న టీం అంటే టీం లెక్క ఉండి ఏ పదవులు, ప్రోటోకాల్ అనేది నథింగ్. పనిచేసేటానికి ప్రోటోకాల్ అవసరం లేదు, పదవులు అవసరం లేదు. ఆ ఉద్దేశంతోనే చాలామంది టీంలో పనిచేస్తున్నారు. టీంలో ఉన్న గొప్ప కార కారణం ఏంటిదంటే, టీంలో ఉన్న చాలామంది ఇప్పటికి కూడా ఏదైనా హాస్పిటల్ దగ్గర ఏదైనా లేకపోతే పేదోనికి ఏదైనా సాయం కావాలన్నా డైరెక్ట్ ఇమీడియట్లీ మల్లన్నకు ఫోన్ చేస్తే పనులు అయ్యే ఉద్దేశం కొద్దీ ఇప్పటికి కూడా చాలామంది ఉన్నారు. నేను కాదంటలేను. కానీ ఇంత పేరు పొంది ప్రఖ్యాతులు గాంచి నిజంగా అన్నిట్లలో బలపడి బలపడిన తర్వాత కూడా వాళ్ళు టీంకు బ టీంకు బలోపేతానికి పనిచేయకుండా, కనీసం ఈ వ్యవస్థ క్యూన్యూస్ వ్యవస్థ కోసం పనిచేయకుండా, కనీసం అసలు రాష్ట్ర వ్యాప్తంగా మల్లన్న పేరును తీ బయటకు తీసుకురాకుండా ప్రయత్నం చేసిరు. కొందరు చేసిరు, జిల్లా వ్యాప్తంగా కొందరు చేసిరు. మల్లన్న లేకపోతే నేను లేనా, లేకపోతే మల్లన్న మల్లన్ననే అని చేసిండా, నేను నేను చేయబట్టే కదా మల్లన్న పేరు వచ్చిందనే విధంగా కొన్ని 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 కార్యక్రమాలు జరిగినాయి. కొందరు కొందరు విషయాలు ఎట్లా అంటే, అసలు నేను మల్లన్న చేయబట్టే నేను నేను మల్లన్న చేయబట్టే బ్రతకలేదు, మల్లన్న టీం అనే పేరు లేకపోతే కొందరు ఎవరు కూడా తెలియదు అసలు. వాస్తవానికి అలా పేరు ఏందో, అలా గత ఏందో, అలా కథ ఏందో, అలాగే అలా అలా గతంలో చూస్తే అలా గతంలో ఎట్లున్నారు, ఇప్పుడు ఎట్లున్నారు కీలకంగా తెలుసు. కానీ నీకోసం నిస్వార్థంగా పనిచేస్తున్న నాయ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఇప్పటికి కూడా ఏ టీం సభ్యుడైనా కానీ ఇప్పటికి కూడా నీకంటూ స్వచ్ఛందంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఈ ముచ్చట నేను ఎందుకు చెప్తున్నా అంటే, నీకోసం బీసీఎస్సీ, నువ్వు ఒక బీసీ నినాదం ఎత్తుకున్నాడని బీసీలో అంటలేను, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా నీకోసం స్వచ్ఛందంగా పనిచేసేటోళ్ళు ఉన్నారు. నీకోసం నిజంగా ఇప్పటికి కూడా బీసీ జేఏసీలో బీసీ జేఏసీ అంటే ఓన్లీ నాటే బీసీ తీన్మార్ మల్లన్న ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశం కొద్దీ పనిచేసే వాళ్ళు ఉన్నారు. కానీ నీ కింద నిన్ను నిన్ను మిస్గైడ్ చేస్తున్నారు. నీ కింద మిస్గైడ్ చేసి వాళ్ళు ఏదో నిజంగా నేను చెప్తేనే మళ్ళీ నేను అనే విధంగా క్రియేట్ చేసుకుంటున్నారు. ఆ విధా ఆ విధానాన్ని మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఆ విధానాన్ని దొరకబట్టండి. వాళ్ళు ఎవరున్నారో దొరక వాళ్ళు ఎవరున్నారో వాళ్ళను ఒక కంట కనిపెట్టుకోండి.
లేకపోతే మీరు ఎత్తుకున్న నినాదానికి అసలు వాళ్ళు చేసే వాళ్ళు చేసే పనులకు చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే మీరు కూడా ఒకసారి ప్రక్షాళన చేయాలి. మీ బీసీ పొలిటికల్ జేఏసీలో ఎవరైతే ఇప్పుడు టీంను విలీనం చేసిరో, నేను ఒకటే చెప్తున్నా, చాలామంది అనుకుంటారు కావచ్చు మల్లన్న మమ్మల్ని వాడుకొని వదిలేసినని. మల్లన్న మమ్మల్ని వాడుకొని మమ్మల్ని వాడు ఎవరిని కూడా మల్లన్న వాడుకోలే, గుర్తుపెట్టుకోరు ఒకటి. మీరు మల్లన్న చేసిన చాలా తక్కువ, మల్లన్న మీకు ఇచ్చిన ఎక్కువ. ఒక్కసారి గుండెల మీద చేసుకొని చెప్పుర్రి, మల్లన్న టీంలో రాకముందు మీ మీ పొజిషన్ ఎట్లుండే, ఈ రోజు మీ పొజిషన్ ఎట్లా అయిపోయింది, ఎట్లా ఎట్లుండే. చాలామంది కొందరు కొందరు అనుకుంటారు కావచ్చు మేము మల్లన్న కాచిన తర్వాత అది కోల్పోయినాం, ఇది కోల్పోయినాం, అది కోల్పోయినాం, నథింగ్. మీరు రాజకీయ ఒకటే చెప్పిండు, ఒకటే రాజకీయంగా ముందుకు రావాలంటే మస్ట్ మీరు ఫస్ట్ మీ ఫ్యామిలీ చూసుకోండి, మీ కుటుంబం, మీ ఆర్థిక వ్యవస్థ, తర్వాతే ప్రజలు అని చెప్పిండు. అంటే మల్లన్న అంటే ఇప్పుడు ప్రతి కార్యకర్తలు, ప్రతి పార్టీ కార్యకర్తలు ఉంటారు నియోజకవర్గంలో, జిల్లాల వారిగా ప్రతి కార్యకర్త ఉంటాడు. కానీ ప్రతి కార్యకర్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేకపోతే ప్రతి ప్రతి కార్యకర్తకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చి ఎవరు కూడా సాయం చేయరు. ఎక్కడైనా ఉన్నదా మరి దాఖలాల తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించిన కాలంలో ఎక్కడైనా బీఆర్ఎస్ పార్టీోడు నిజంగా ఇప్పుడు కూడా సర్పంచులు ఎందుకు చచ్చిపోతున్నారు చెప్పురు ఒకసారి. సర్పంచులు ఎందుకు చనిపోతున్నారు? ఎందుకంటే ఏ రాజకీయ పార్టీలు కూడా సాయం చేయి. కానీ మల్లన్న ఒకడు మాత్రం తప్పకుండా వందకు వంద శాతం మీ మీ తరఫున మీ తరఫున ఎవరైనా పేద ప్రజలకు కావాలన్నా, పేద ప్రజలకు సాయం చేయాలన్నా చాలా నియోజకవర్గాలలో పనిచేసిండు మల్లన్న, కొన్ని లక్షలు పంచిండు. అది మీరు క్యాచ్ చేసుకోలేకపోయారు. ప్రతి ఒక్కటి ప్రతిసారి మీటింగ్ చెప్పినా కూడా ఒక్కడే చెప్తాడు, మీరు నాయకులుగా ఎదగాలనుకుంటే మీకు ఇంతకన్నా మంచి మంచి ప్లాట్ఫామ్ ఏముంటుంది? మీ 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 పైన నాయకత్వం ఎట్లున్నదని మీరు గమనించకుండా, మీరు ప్రజల కోసం పనిచేయకుండా, మీరు ఏదో మల్లన్న మాకేం చేస్తారు, మల్లన్న మీకు అన్ని ఇచ్చిండు మీరే వాడుకోలే, దాన్ని కొందరు ఎట్లా మిస్గైడ్ చేయాలనో చేసిర్రు, దాన్ని ఇప్పుడు కూడా ఎట్లా మిస్గైడ్ చేసుకోవాలనో చేసుకుంటారు, దాన్ని ఇప్పుడు కూడా ఏ రకంగా వాడుకోవాలనేది వాడుకుంటారు. వందకు వంద శాతం నిజం. తీన్మార్ మల్లన్న ఒక బిగ్ ప్లాట్ఫామ్ ఇచ్చిండు, మంచి ప్లాట్ఫామ్, క్యూన్యూస్ అనే శనార్థి పేపర్ ఇచ్చిండు. దాన్ని ఏ విధంగా ఎవరు వాడుకోవాలో అట్లా వాడుకున్నారు. అలాగే తీన్మార్ మల్లన్న టీం అని ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చిండు. దాన్ని పొలిటికల్గా ఎదగాలంటే మీకు అంతకన్నా మీకు చాలా చాలామంది ఎక్స్పోజ్ అయ్యారు, అంటే చాలామంది బయటకు వచ్చిర్రు, చాలామంది నియోజకవర్గాలలో, కొంతమంది జిల్లాలలో, కొంతమంది నిజంగా పలానా వ్యక్తి అంటే ఒక తీన్మార్ మల్లన్న టీం ఈయనకు నెక్స్ట్ ఎమ్మెల్యే అవకాశం ఉన్నది అనే విధంగా కొందరు ఎక్స్పో ఎక్స్పోజ్ అయ్యారు. నేను నేను కాదంటలేను ఈ విషయంలో. కానీ నేను ఏమంటున్నా అంటే ఒక్కటి ఒకటే విషయం చెప్తున్నా, ఈ టీంలో ఎవరైతున్నారో యాలో టీం, తెలంగాణ తీన్మార్ మల్లన్న టీంలో ఎవరైతున్నారో వాళ్ళు కొంతమంది బీసీల బీసీలనే కాదు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా ఉన్నారు, కాదంటలేను. కానీ రాజకీయంగా ఎదగాలి, ఒక లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్ళాలి, నాతో పాటు నలుగురు బాగుపడాలనే లక్ష్యంతో చాలామంది పనిచేస్తున్నారు. వాళ్ళు ఉన్నోళ్ళ లేనోళ్ళ, పైసలు ఉన్నోళ్ళ, కార్లు ఉన్నోళ్ళ, బిల్డింగ్లు ఉన్నోళ్ళ విషయం పక్కకెడితే వాళ్ళని గుర్తించి నిజంగా వాళ్ళ అభ్యున్నతకు పాటుపడితే తీన్మార్ మల్లన్న నీ అంత గొప్పడు ఉండడు. నేను క్లియర్గా చెప్తున్నా. ఇదే ఇదే సేమ్ టైం నీ పక్కనే ఉండి నీకు కరెక్ట్ గైడ్లైన్స్ ఇవ్వకుండా నీ కోసం పనిచేస్తున్న వాళ్ళను భజన బ్యాచ్గా చిత్రీకరించి వాళ్ళని దూరం కొట్టి నీ నుంచి దూరం కొట్టే ప్రయత్నం కూడా జరుగుతున్నదని నాకు తెలిసింది. ఎందుకంటే చా చాలామంది నియోజకవర్గాల నుండి జిల్లాల నుండి మీకు పరిచయం ఉంటారు, అంత దగ్గర సత్సంబంధాలు సంబంధాలు ఉండకపోవచ్చు. కానీ వాళ్ళని గుర్తించలేదనుకో నీ రాజకీయ రాజకీయ ఉనికికే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి నుంచి నేను చెప్తా ఉన్నా, ఇదే ఇదే తీన్మార్ మల్లన్న టీంలో నాకు చాలామంది చాలామంది కనెక్ట్ అయి ఉన్నారు. ఇప్పటికి కూడా నేను చాలామంది కనెక్ట్ అయి ఉన్నారు. నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్క తీన్మార్ మల్లన్న టీం సభ్యునికి నేను సల్యూట్ చేస్తా ఉన్నా. అదేవిధంగా తీన్మార్ మల్లన్న కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నా విజ్ఞప్తి మొత్తం కొంత చెప్పినా ఇంకో కొంచెం చెప్పలేకపోయినా కావచ్చు అనుకుంటున్నా. కానీ నువ్వు అంటే అన్న ఒక సొంత అన్న లెక్క చాలామంది భావించేటోళ్ళు ఉన్నారు, నీకోసం నిస్వార్థంగా పనిచేసేటోళ్ళు ఉన్నారు. నీకోసం సరే నువ్వు వాళ్ళని చూసుకుంటావా చూసుకోని పక్కకెడితే ఒక భరోసాతోని నీకోసం పనిచేస్తా ఉన్నారు. వాళ్ళను పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైతే నీకోసం సోషల్ మీడియాలో పనిచేసిన వ్యక్తులు కానీ, నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేసి నిజంగా నియోజకవర్గాలలో కానీ జిల్లాలలో తిరిగిన వ్యక్తులను నీ ముంగట డమ్మీ చేసే ప్రయత్నం చేస్తున్నారు కొందరు. వాళ్ళు ఏం లేదు అంత ఉత్తదే అన్న కేసు అంత ఉత్తదే అట్లా చేస్తాడు ఇట్లా చేస్తాడు అనే విధంగా నీ దగ్గర ఒక బ్యాడ్గా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. మరి నిజంగా వాళ్ళు ఎవరెవరైతే నీ గురించి చెప్తా ఉన్నారో వాళ్ళు నిజంగా ప్రజల్లో ఉన్నారా, లేకపోతే ప్రజల్లో వాళ్ళ యాక్టివిటీ ఏంటిది, వాళ్ళ బాగోగులు ఏంటిది, వాళ్ళ వాళ్ళు వాళ్ళు చేసే కార్యక్రమాలు ఏంటిది అనేది ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. గతంలో తీన్మార్ మల్లన్న టీంలోకి రాకముందు వాళ్ళు ఎట్లుండే, ఇప్పుడు తీన్మార్ మల్లన్న టీంలోకి వచ్చిన తర్వాత ఎట్లుంది, మరి వాళ్ళు వచ్చిన తర్వాత వ్యవస్థ బలపడ్డదా, వాళ్ళు వచ్చిన తర్వాత వ్యవస్థ బలహీనపడ్డదా, వాళ్ళు వచ్చిన తర్వాత క్యూన్యూస్ ఎట్లుండే, వాళ్ళు వచ్చిన తర్వాత క్యూన్యూస్ ఏ విధంగా మార్చిర్రు, ఏ విధంగా మారిపోయింది అన్నది నేను ఒకటే క్లియర్గా చెప్తున్నా. ఈ విషయంలో అన్నీ అర్థమైనాయని అనుకుంటున్నా. సరే వాళ్ళు ఎవరు ఏం కథ అనేది నేను పేర్లు చెప్పకలేకపోవచ్చు, ఎందుకంటే ప్రతి అంశానికి ఒక ఒక డెడ్ ఎండ్ లైన్ ఒక ఒక ఎండ్ అనేది ఒకటి ఉంటుంది. ఇది నేను ఎండ్ కాదని అనుకుంటున్నా. చాలా గొప్ప అవకాశం ఇచ్చిండు తీన్మార్ మల్లన్న, ప్రతి ఒక్కరికి చాలా గొప్ప అవకాశం ఇచ్చిండు. ఎందుకంటే ఏ నాయకుడు కూడా నీకు ప్రెస్ మీట్లు పెట్టడానికి కూడా పర్మిషన్ కావాలి. ఈ రోజులలో ఒక ప్రెస్ మీట్ పెట్టాలంటే పర్మిషన్ కావాలి, ఒక ఒక వీడియో మాట్లాడాలంటే పర్మిషన్ కావాలి. ఇప్పుడు చెప్తున్నా నేను ఈ తీన్మార్ మల్లన్న టీం సభ్యులకు ఒకరే ఒక రాజకీయ పార్టీలు మేము మల్లన్న టీంలో అక్కడే చేసినాం ఇక్కడే చేసినాం అంత పెద్ద స్థాయిలో చేసినాం అని అంటున్నారు కదా, మీరు ఒక్కసారి పక్క పార్టీలకు పోయి గ్రామ స్థాయి గ్రామ స్థాయిలో ఉన్న ఒక గ్రామ సభ గ్రామ స్థాయిలో ఉన్న ఒక అధ్యక్షుల పోస్టు తీసుకోండి గంతిన, అంతే. అది మీరు గొప్పలు అన్నమాట, గొప్పలు అన్నమాట. అంటే మనం మనం పదవికి తగ్గట్టు న్యాయం చేసినామా చేయలేదని మీ గుండెల మీద చేసుకొని చెప్పుర్రి. మన కిందున్న వాళ్ళను ఎంతమందిని కాపాడినాం, అసలు మనం జిల్లా వ్యాప్తంగా ఉన్న వాళ్ళను, నియోజకవర్గాల్లో ఉన్న వాళ్ళను, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళను ఎన్ని రివ్యూ. ఇది ఒకటి మళ్ళా ఇది ఒకటి చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. నువ్వు లేకుండా ఎన్ని నియోజకవర్గాలకు సంబంధించి కానీ జిల్లా వ్యాప్తంగా కానీ రివ్యూ మీటింగ్ జరిగినాయి. అసలు తీన్మార్ మల్లన్న టీము ఏం చేస్తుంది, వాళ్ళ పనితనం ఏంది, వాళ్ళ కథ ఏంది, వ్యవహారాలు ఏంది అనేది ఒక ఫోన్లో తప్పితే రివ్యూ మీటింగ్లు ఎన్ని జరిగినాయి.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని రివ్యూ మీటింగ్లు జరిగినాయి? ఇప్పటికి కూడా నువ్వు ఎంచుకున్న నిదాన నినాదం అనేది గొప్పది, చాలా గొప్పది. కానీ నేను ఏం చెప్తున్నా అంటే ఆ నినాదంలో ఆ నినాదాన్ని కొందరు నిన్ను వాడుకుంటుర్రు. మీరు చాలామంది ఈ మీడియా సంస్థలలో కొంతమంది పేలుతూ ఉంటారు చూసినావా, వాడు నథింగ్, ఆ పేలుడు బీలుడు అంతా కూర్చున్నాయి, అంతా ఉట్టిది అది. తీన్మార్ మల్లన్నను ఏ విధంగా వాడుకోవాలో ఆ విధంగా వాడుకుంటుర్రు. కానీ తీన్మార్ మల్లన్నే ఈ ఈ ఎవరైతే నిస్వార్థంగా పనిచేస్తారో వాళ్ళను డైవర్షన్ చేసి తీన్మార్ మల్లన్నను మాకు ఒక శత్రువులా చూపించే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది. నీకోసం నిస్వార్థంగా పనిచేసే కార్యకర్తలు, నాయకులు గ్రామాలలో, నియోజకవర్గాలలో, జిల్లాలలో, స్టేట్ కమిటీలో కూడా నీకోసం నిస్వార్థంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. తీన్మార్ మల్లన్న దాన్ని ఒకటి గుర్తిస్తే నిజంగా ఇప్పటికిప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక బీసీలలో చర్చనీయంగా మారిన అంశం ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి. సరే, ముఖ్యమంత్రి ఎవరైతారు, ఏ ఏం కదా, బీసీ రాజ్యం ఎవరు తీసుకొస్తారు ఏం కదా అనే విషయం పక్కకెడితే ఆల్టర్నేట్గా అల్టిమేట్గా ఎవరు రాజ్యం తీసుకొస్తారో, ఎవరి కోసం బీసీల అభ్యున్నతి కోసం పాటుపడతారో, ఎవరికైతే బీసీలు రాజకీయంగా ఎదుగుదల కోసం పాటుపడతారో వాళ్ళ ముఖ్యమంత్రి అవుతారు. నాటే ఎవరో ఎవరన్నా ఒక్కరు కావచ్చు. కానీ ఇప్పటికిప్పుడు ఎవరైనా కొట్లాడి తీన్మార్ మల్లన్న కాక ఇంకెవరైనా ఉన్నారా అంటే నథింగ్, అక్కడ పర్సనల్ లేడు, కనబడితే అంత శూన్యం. పార్టీలో జిందాబాలు కొట్టోడు, పార్టీలో జెండాలు మోస్టోడు తప్పితే, పార్టీలో కుమ్ముకుంటోడు తప్పితే, సొంతంగా నా బీసీ ప్రజల కోసం పార్టీ పెడతా, సొంతంగా నిజంగా నాకు ఒక వ్యవస్థ నిర్మించి నా బీసీ ప్రజలకు బీఫామ్ ఇస్తా అనే విధంగా ఎవరు ఉండకపోవచ్చు, ఉండలేరు కూడా. ఇప్పటికిప్పుడు చూస్తానైతే నాకు ఎవరు కనబడతలేరు. అంత ధైర్యం చేసి సాహసం చేసి, రాజకీయం అంటేనే వెన్నుపోట్లు ఉంటాయి, పక్కకుండి వెన్నుపోట్లు పొడుస్తూ ఉంటారు, మనల్ని మనల్ని వాడుకొని మన పేరు వాడుకొని మనల్ని బదనం చేసే కార్యక్రమం చేస్తూ ఉంటారు. ప్రతి వ్యవస్థలో ఇది కామన్. నాకు ఎందుకంటే నాకు అర్థమైంది, నాకు పాట గుణపాఠమే ఒక పాఠం అయిపోయింది. చాలా మటుకు మేము చాలామందిని ఎక్కడనో చూడాలనుకున్నాం, కానీ వాళ్ళు ఎట్లా చేసిరంటే వ్యవస్థలో నథింగ్ రా బాయ్, నువ్వేంద్ర బచ్చగాని అన్నట్టు ఆ విధంగా చేసిర్రు. ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్నా, బీసీ పొలిటికల్ జేఏసీలో నువ్వు చెప్పిన వాళ్ళు వింటారా, లేకపోతే నీకు అనుకూలమైన నీ వ్యవస్థకు అంటే నువ్వు ఏదైతే కలలు కంటున్నావో, నా రాజ్యం ఇట్లుండాలి, నీ ఏవైతే కలలు కంటున్నావో నీ నీ రాజ్యం ఇట్లుండాలి, విద్యా వైద్యం సత్వర న్యాయం ఏ విధంగానైతే నా కనుసైగ మేరల్లో నడవాలని కోరుకుంటున్నావో, నిజంగా ప్రజల పక్షాన ఈ నీ కింది సభ్యులు ఎట్లయితే నిలవాలని అనుకుంటున్నావో ఆ రకమైన వ్యక్తులను పెట్టుకుంటే బీసీ పొలిటికల్ జేసీలో తిరిగి ఉండదు. అలాగే తీన్మార్ మల్లన్న టీంలో ఎవరైతే నియోజకవర్గాలలో, నేను ఒకటే చెప్తున్నా మిత్రులారా, ఏ నాయకుడు కూడా మీకు ఈ అవకాశం ఇవ్వడు, ఏ నాయకుడు కూడా మీకు ఈ అవకాశం ఇవ్వడు. ప్రజల్లోకి ఎక్కడికైనా పోతే తీన్మార్ మల్లన్న టీం అంటే ఒక రెస్పెక్ట్, ఆ ఏ ఏ ఏ పార్టీకి కూడా ఉండని రెస్పెక్ట్ ఉన్నది తీన్మార్ మల్లన్న టీం అంటే. అది నువ్వు ఒక్కరు మూడు పోతావా, పది మంది పోతావా, ఇరవై మంది పోతావా, వందల మంది కార్యకర్తలు వేసుకొని పోతావా అనేది విషయం కాదు. జస్ట్ వన్ ఒక్క ఒక్క మెంబర్ పోతే తీన్మార్ మల్లన్న టీం అంటే ఆ విధమైన రెస్పెక్ట్ మీకు ఇప్పుడు ఇప్పుడు అర్థమైంది. తీన్మార్ మల్లన్న టీం బీసీ జేఏసీలో విలీనం చేసిన తర్వాత ఈ టీం సభ్యులకు మనం ఎట్లా మిస్గైడ్ చేసినాం, మనం ఏ విధంగా అప్రోచ్ అయ్యేది ఉండే, ఏ ఏ విధంగా కోల్పోయినాం, అసలు దీని వ్యవస్థను ఎట్లా వాడుకున్నాం, ఏ విధంగా వాడుకునేది ఉండే, మనం రాజకీయంగా ఎదగాలంటే ఎమ్మెల్యేలు కావాలన్నా, ఒకవేళ నిజంగా రాజకీయంగా ప్రజాక్షేత్రంలో ఉండాలన్నా ఈ వ్యవస్థను ఎట్లా వాడుకునేది ఉండాలని క్లియర్గా అర్థమవుతుంది. తీన్మార్ మల్లన్న ఇప్పటికైనా ఈ విషయాన్ని ఈ విషయాన్ని అర్థం చేసుకుంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే నీకోసం ప్రాణం ఇచ్చేటోళ్ళు డబ్బులు ముఖ్యం కాదన్నా, నీకోసం ప్రాణం ఇచ్చేటోళ్ళు చాలామంది ఉన్నారు.
అది ఒకసారి నువ్వు గుర్తుపెట్టుకొని నీ పక్క పంటు ఉన్న వాళ్ళు ఎవరు, నిజంగా నీ కోసం పనిచేసే వాళ్ళు ఎవరు, నిన్ను మిస్గైడ్ చేస్తున్న వాళ్ళు ఎవరు, అసలు నీ గురించి పనిచేసే వాళ్ళ గురించి ఎందుకు అంత దగ్గరికి తీసుకోలేకపోతున్నావు, ఆ వ్యవస్థను అంతా ఎందుకు పక్కదారి పట్టించే ప్రయత్నం కొందరు చేస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. మిత్రులారా, తీన్మార్ మల్లన్న టీం సభ్యులకు అలాగే మీకు నాకు ఉన్న అనుబంధానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే చాలా రోజులు ఉంది ఈ వీడియో చేయాలనుకున్నా, కానీ కొన్ని సందర్భాల వల్ల నేను చేయలేకపోవచ్చు. ప్రతి జిల్లా వ్యాప్తంగా స్టేట్ కమిటీ, అలాగే జ తీన్మార్ మల్లన్న టీం ప్రతి జిల్లా కమిటీ, జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కాన్స్టిట్యున్సీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మండలాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. తీన్మార్ మల్లన్న గారు ఇప్పటికైనా బీసీ జేఏసీని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి నిజంగా మీరు అనుకుంటున్న లక్ష్యం కోసం, మీరు అనుకుంటున్న వ్యవస్థ కోసం ఎవరైతే అభ్యున్నతికి పాటుపడతారో వాళ్ళకి అవకాశాలు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా, దయచేసి ఈ వీడియో నచ్చినా నచ్చకున్నా మీకు మీ నా నా అభిప్రాయం పట్ల మీ మీ అభిప్రాయం ఏంది, నేను నా అభిప్రాయాన్ని నేను చెప్పిన ఇట్లా ఇట్లా జరిగింది, ఇట్లా వ్యవస్థ మళ్ళీ నేను అనుకున్నది ఒకటి, అక్కడ వ్యవస్థ కింద జరిగింది ఒకటి నేను చెప్పదలుచుకున్నా. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.